39,000 పైచిలుకు ఓట్లతో గత ఎన్నికల్లో ప్రసన్న కుమార్ రెడ్డి గెలవడం జరిగింది మీ ఫాదర్ మీద. సరే, యాంటీ గవర్నమెంట్ అనుకుందాం, జగన్ ఒకసారి సీఎం అవ్వాలన్న ఒక ఆశ అనుకుందాం. నెల్లూరులో ఒక స్థానం కూడా టీడీపీకి లేదు,
లేదు.
10-10 వాళ్ళు కొట్టేశారు. ఇప్పుడు మళ్ళీ 2024 ఎలక్షన్ మీరు రాబోతున్నారు. 2019 ఎలక్షన్లో ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆర్థికంగా అంత బలంగా లేరండి. ఓకే, అప్పుడే ఆయన అంత మెజార్టీ.
2019లో మీరు చెప్పినట్టు
ఇప్పుడు ఆయనకి అన్ని హంగులు
ఎక్కడి నుంచి వచ్చాయి ఈ హంగులకి కావాల్సిన డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి కూడా నాకు తెలుసు.
ఉన్నాయి,
గతంలో 2019 కన్నా ముందు ఒకసారి మీరు వెళ్ళి ఎక్కడన్నా నియోజకవర్గంలో ప్రజలు కానివ్వండి, గతంలో తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళు కానివ్వండి, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న వాళ్ళని అడగండి, వాళ్ళకి కారులో డీజిల్ పెట్రోల్ కొట్టించాలన్నా, కారులో డీజిల్ కొట్టించాలన్నా వాళ్ళ మీద ఎవరో ఒకరు నాయకుల మీద డిపెండ్ అయ్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇవాళ ఇన్ని హంగులు వచ్చాయంటే మనం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎక్కడి నుంచి వచ్చాయి హంగు? ఈ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? స్విస్ బ్యాంక్ నుంచి ఎవరన్నా ట్రాన్స్ఫర్ చేశారా? లేదా ఎన్ఎస్ఆర్ ట్రస్ట్ అని చెప్పి తిరుగుతున్నారు, ఆ ఎన్ఎస్ఆర్ ట్రస్ట్కి ఏమైనా కోట్ల రూపాయలు, వందల కోట్లు, వేల కోట్ల రూపాయలు ఏమైనా ట్రాన్స్ఫర్ అవుతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చే డబ్బులు? ఇవాళ నియోజకవర్గం ఉన్న సంపదనంతా కూడా దోచుకుంటున్నారు. ఇవాళ 2019 దాకా ఎమ్మెల్యే ముందేమో ఆయన అవినీతి ఉండింది, ముందు కూడా అవినీతి ఉండింది. అది 10 పైసలు, 20 పైసలకి, లక్షలకి, 2 లక్షలకి, 5 లక్షలకి ఉంటే ఇవాళ కోట్లకి వెళ్ళిపోయినాయి, వందల కోట్లు, వేల కోట్లు, ఇవాళ వేల కోట్లు.
వేల కోట్లు.
మొన్న నారా లోకేష్ గారు వచ్చి సభలో చెప్పారు, 1500 కోట్ల రూపాయలు అవినీతి సామ్రాజ్యాన్ని మన ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాఫియా డాన్ అవతారం ఎత్తి ఆయన అక్కడ వ్యవహరిస్తున్నాడు. కోవూరు నియోజకవర్గంలో ఒక మాఫియా డాన్ అవతారం ఎత్తి అన్నిట్లో మాఫియా, ప్రతి ఒక్క దాంట్లో మాఫియా. ఇవాళ గ్రావెలు మీరు ఇందాక అడిగారు, గ్రావెల్ని ఎవరు ఎత్తుకోలేదని, మరి ఎంత మొత్తం కూడా గ్రావెల్ ఎత్తేస్తున్నారు. కనిగిరి రిజర్వాయర్లో గ్రావెల్ ఎత్తారు, తలమంచిలో గ్రావెల్ ఎత్తారు, అలానే ఎల్లాపాలెంలో గ్రావెల్ ఎత్తారు. ఎక్కడైతే గ్రావెల్ ఉందో మొత్తం కూడా ఎత్తుకుంటూ పోయారు. బుచ్చిరెడ్డిపాలెం కానీ కొడవలూరు మండలంలో, ఇంకో దగ్గర మా కోవూరు నియోజకవర్గంలో 9 రీచ్లు ఉన్నాయి, ఇసుక రీచ్లు. 9 ఇసుక రీచ్ల నుంచి రోజు 200 టిప్పర్ల పైన ఇసుక వెళ్తుంది. వెళ్తూ రోజు దాని మీద అక్రమ ఆర్జన వస్తుంది. అలానే అక్రమ మద్యాన్ని, కల్తీ మద్యాన్ని అక్రమ దారిలో తీసుకొచ్చి ఇవాళ మీకు గతంలో దానికి ఎవిడెన్సెస్ ఏంటంటే 2 పెద్ద పెద్ద లారీలు కల్తీ మద్యం తీసుకెళ్తుంటే మన పట్టుబడ్డాయి. ఆ రోజు పోలీసులు విజిలెన్స్ వాళ్ళు దాన్ని ఆపడం కూడా జరిగింది, ఇందుకూరుపేటలో జరిగింది అది. అలా కల్తీ మద్యము తీసుకొచ్చి అమ్ముతున్నారు, పేకాట క్లబ్బులు నిర్వహిస్తున్నారు. అలానే ఇవాళ ఎన్నెల్లేని గంజాయి కూడా ఇవాళ కోవూరు నియోజకవర్గంలో దొరుకుతుందంటే అసలు ఎలా తీసుకెళ్ళిపోయారు? ఇవాళ కోవూరు నియోజకవర్గానికి ఒక మాఫియా సామ్రాజ్యంగా మార్చేశారు.
టూ మచ్ అభియోగం.
నేను మిమ్మల్ని అడుగుతున్నా, కావాలంటే మీరు ఒకసారి పోలీసులు పేకాట క్లబ్బులు నిర్వహిస్తున్నారు.
ప్యాకెట్ క్లబ్బులు ఇప్పుడు నెల్లూరు కోవూరులో.
మీకు ఎన్నోసారి వాళ్ళ నాయకులు కూడా పట్టుబడ్డారు, బుచ్చిరెడ్డిపాలెంలో పట్టుబడ్డారు, విడూరులో పట్టుబడ్డారు, నిర్వహిస్తూ వాళ్ళ ఇంట్లోనే నిర్వహించారు పేకాట క్లబ్లు, ఎంతోమంది పట్టుబడ్డారు. దానికి మీకేం, మీరు గ్రౌండ్ లెవెల్కి వెళ్ళండి, మీరు ఒక జర్నలిస్ట్గా కాకుండా ఒక సామాన్య మానవుడిగా మీరు వెళ్ళండి, మీకు నిర్వహిస్తున్నారో లేదో మీకు తెలుస్తుంది.